హాయ్ అండి, ఈరోజు వీడియోలో new model puff hands, short hands cutting అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ ఇలా తడిపి ఆరబెట్టాలి. బుడతలు ఎక్కువగా ఉంటే ఐరన్ చేసుకోవాలి, లేకుంటే చేత్తో ఇలా నీట్గా అంటే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది. నేనైతే అర్జెంట్ బ్లౌజ్ కాబట్టి ఐరన్ అయితే చేయలేదు, ఇలా డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఇలా హ్యాండ్స్కి టూ ఫోల్డింగ్ చేయాలి. తర్వాత కోరాసు అంచులు మనకి ఎక్కువ తక్కువలు అయితే చాలా ఉంటాయి కదా, తడిపిన తర్వాత లైనింగ్ వచ్చేసి ఇలాగా స్ట్రైట్గా కట్ చేయని కోసం ఒక లైన్ అయితే ఫస్ట్ ఇలా డ్రా చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. తర్వాత తిప్పేస్తానండి. హ్యాండ్కి బార్డర్ లాంటిది అయితే ఏమీ రాలేదు, పఫ్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం మనకి క్లాత్ ఎక్కువగానే, మెయిన్ క్లాత్ అయినా లైనింగ్ అయినా ఎక్కువనే కావాలి ఎక్కువగానే కావాలి కాబట్టి తిప్పేస్తే తిప్పేయడం కోసం హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ నుండి షోల్డర్ జాయింటింగ్ వరకు హ్యాండ్ పొడవు ఇలా చూసుకోవాలి, ఒక మార్కింగ్ చేయాలి ఇక్కడ. తర్వాత మళ్ళీ హ్యాండ్ జాయింటింగ్ కోసము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, మెయిన్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది, మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు hand loose arm loose check చేసుకోవాలి. షోల్డర్ నుండి మనం హ్యాండ్ ఓపెన్ చేసి బ్యాక్ సైడ్ నుంచి లోపల నుండి కూడా చూసుకోవచ్చు రివర్స్ చేసిన తర్వాత, లేకుంటే ఇలా కూడా డైరెక్ట్గా షోల్డర్ నుండి మనకి హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు చూసుకోవాలి. నాకైతే ఏడు ఇంచులు వచ్చింది చూడండి. ఏడు నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే మూడు ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలాగా ఇదంతా సేమ్ ఉంటుంది. నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అదే మెథడ్లో కట్ చేసుకోవాలి. పైన కాకుంటే పఫ్ కోసం అయితే టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కూడా మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇలా ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కొంచెం టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు చంక మనకి ఎంత వచ్చింది, ఆర్మ్ లూజ్ ఏడు ఇంచులు వచ్చింది కదా, ఏడు ఇంచులు ఇలా స్ట్రైట్గా అండ్ హైట్ నుండి ఇక్కడ చంక డౌన్ వరకు టేప్తో ఇలా క్రాస్గా చూస్తూ ఏడు ఇంచులకి మార్కింగ్ అయితే చేయాలి. ఇలాగా ఇది వచ్చేసి మనకి చంక హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్. మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే కావాలి, ఇంకా టూ ఇంచెస్ క్లాత్ అయితే కావాలి, లేదు కాబట్టి మనం వేరే క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి ఎక్స్ట్రాగా. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ వన్ ఇంచ్కి ఇప్పుడు చంక చంక డౌన్ నుంచి మార్కింగ్ చేసాం కదా ఏడు ఇంచులకు, అక్కడ నుంచి ఇక్కడ వరకు టేప్ ఇలా స్ట్రైట్గా ఎంత వచ్చినా పర్లేదు ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ అయితే చేయాలి. తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయాలి ఇలా. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేయాలి.
కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ కార్నర్లో ఆరు నెంబర్తో వస్తే ఆర్మ్ లూజు ఒకటి ఒకటి పావు ఇంచులకి, ఏడు నెంబర్ వస్తే ఒకటిన్నరకి, ఎనిమిది నెంబర్ వస్తే రెండు ఇంచుల పావు తక్కువ రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇవైతే చిన్న చిన్న టిప్స్ అండి. చాలా హ్యాండ్ ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం కూడా ఇక్కడ వన్ ఇంచ్ నుండి చంక డౌన్ నుండి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఎక్కడి వరకు వస్తే అక్కడ హాఫ్ ఇంచ్ అంతా ఇలా లోతుకి అయితే డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి లోతు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేత్తో మార్కింగ్ చేయడం అనేది చాలా బెటర్ అండి. తర్వాత స్కేల్తో వాడచ్చు. కర్వ్ స్కేల్ అయితే చాలా ఉపయోగపడుతుంది. తర్వాత పఫ్ కోసం అయితే ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. చిన్నగా పెట్టమన్నారు కస్టమర్ వచ్చేసి, అందుకోసమని చిన్నగా రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇలా పొడవు రెండు ఇంచులు, ఇట్లా వెడల్పు కూడా రెండు ఇంచులు అయితే తీసుకున్నా. మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. వెడల్పు వచ్చేసి మన ఇష్టం అండి. చిన్నగా కావాలంటే ఇలా కూడా చేసుకో. ఇక్కడ కార్నర్లో ఇలా రౌండ్గా కొంచెం మళ్ళీ స్ట్రైట్గా హ్యాండ్ కటింగ్లోకి ఇలా కలిపేయాలి. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే కింద స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువలు లేకుండా. తర్వాత ఇలాగ కట్ చేయాలి. హ్యాండ్ అయితే ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ hand stitching video blue colour blouse అండి, నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, లాంగ్ వీడియోలో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. చాలా నీట్గా ఎలా వచ్చాయో పఫ్ అనేది. ఇప్పుడు ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర చిన్న టక్ పెట్టాలి. ఇక్కడ రెండించులకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ చిన్న టక్ అనేది పెట్టాలి. తర్వాత హ్యాండ్ హైట్కి కూడా చిన్న మధ్యలోకి చిన్న టక్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం అయితే నేను మార్కింగ్ చేసిన విధంగానే కట్ చేస్తున్నాను. మరి పఫ్ హ్యాండ్స్కి లోతు తీయకుండా పర్లేదండి, చాలా నీట్గా ఇలాగో లూజ్గానే ఉంటుంది. కొంచెం ఇలా చిన్న మార్కింగ్ చేసి ఇలా చిన్న టక్ అయితే పెట్టాలి. తర్వాత హ్యాండ్కి అయితే అతుకులు పడతాయి కదా, మనం కటింగ్ చేసిన క్లాత్లో ఇక్కడ మనకి హ్యాండ్ ఇలా కరువు షేప్లో ఉంది కదా క్లాత్ వచ్చేసి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మనకి అతుకులు పడతాయి చంక హ్యాండ్కి, అందుకోసమని ఇప్పుడు మనం కట్ చేసుకున్న హ్యాండ్లో సగభాగం ఇక్కడ ఇదైతే కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ అతుకులకి సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.